Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఉగాది రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం Simha rashi వారికి వారి యొక్క జాతకం, వాళ్ళ యొక్క మంచి చెడులు ఎలా ఉన్నాయన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ Simha rashi వారికి రెండు వేల ఇరవై నాలుగు చాలా బాగుంది. వీరు ఆర్థికంగా బలపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Simha rashi వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలి, కొత్తగా అభివృద్ధి చెందాలి, అన్ని రంగాలలో ముందుకు రావాలని ఈ యొక్క రాశి వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే పట్టిందల్లా వారికి బంగారం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. Simha rashi వారికి కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా పెరుగుతుంది. కొత్తగా వ్యాపారాలు పెడతారు. పెట్టిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కావచ్చు, సినీ రంగంలో పరిచయం కొత్త పరిచయాలు చే అయిన వాళ్ళు కావచ్చు, చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా కలిసి వస్తుంది. అలాగా చిరు వ్యాపారులకి కూడా మంచి లాభాలు అనేవి చేకూరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా చూసుకుంటే వీళ్ళు చాలా బలంగా ఉన్నారు, చాలా బాగుంటుంది. ధనం కూడా బాగా నిలకడగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలలో బాగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరి కుటుంబ పరిస్థితులకు వచ్చేపాటికి ఎక్కువ బాధ్యతలతో కూడినటువంటి జీవితంగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగుని మనం చెప్పుకోవచ్చు. చాలా కొత్త బాధ్యతలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కుటుంబంలో కూడా కొన్ని గొడవలు కూడా ఎక్కువగా వీరి వీరి మీదకి కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ కావలసిన వాళ్ళు కూడా కొంచెం దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే భార్యాభర్తలు ఈ Simha rashi వర్గాలు, Simha rashi గల ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారి యొక్క రాశి పరంగా చూసుకుంటే భార్యాభర్తలు కూడా కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే గతంలో విడాకుల వరకు వెళ్ళేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు విడాకులు అనేవి ఉపశమనం చేసుకుంటారు, ఎక్కువగా కలిసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. భార్య భార్య కానీ భర్త కానీ వారి యొక్క అన్యోన్యత పెరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
అలాగే వివాహం అయ్యి సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా సంతానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి యొక్క జాతకాన్ని పరిశీలించుకోండి. ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉన్నా లేదా జాతకపరంగా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వాటిని పరిష్కారం ద్వారా వారికి సంతానం కలిగేటువంటి అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా కనబడుతున్నాయి. అదేవిధంగా ప్రేమికుల విషయంలోకి వస్తే కొత్తగా ప్రేమించేటువంటి వాళ్ళు వారి యొక్క ప్రేమని వ్యక్తం చేస్తారు. వ్యక్తం చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి అవతల వాళ్ళు కూడా ఓకే చెప్తారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మగవాళ్ళు ఆడవాళ్ళని ఇష్టపడ్డా, ఆడవాళ్ళు మగవాళ్ళని ఇష్టపడ్డా కూడాను వారి యొక్క ఈ రాశి గల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. మీ మనసులో ఎప్పటి నుంచో చెప్పాలి అనుకునేటువంటి మాట చెప్పకుండా ఆగిపోయినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క సంవత్సరాన్ని మీ మనసులో మాటను వ్యక్తం చేయండి. ఖచ్చితంగా అది ఫలించేటువంటి అవకాశం ఉంది. గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఈ యొక్క రాశి గల వాళ్ళు ఇప్పుడు కలిసేటువంటి అవకాశం చాలా దృఢంగా కనబడుతుంది. వీళ్ళు మధ్య వ్యక్తుల వల్ల విడిపోయినటువంటి వాళ్ళు కూడా అదే మధ్య వ్యక్తుల ద్వారా కలిసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా సహనంతో ఎదురు చూడవలసి ఉంటుంది. అలాగే ఆర్థికంగా బలంగా ఉంటుంది, అన్ని రకాలు కూడా పర్వాలేదు, బాగానే ఉంది. కానీ వీరు కొంచెం మానసికంగా కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అన్నీ బాగున్నప్పటికీ కూడాను ఆరోగ్య పరిస్థితులు కూడా కొద్దిగా ఇబ్బంది కలుగుతాయి. కొన్ని శరీరంలో కొన్ని కూడా మార్పులు అనేటువంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా చాలా రకాలైన ఇబ్బందులు ఉంటాయి. వీరు సంపాదించేటువంటి లక్ష్మి కూడా అధికంగా ఆరోగ్యానికి పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశివారి ఈ సంవత్సరంలో వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్లయితే వీరికి చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి మనశ్శాంతి కలిగి అన్ని విధాలా బాగానే ఉంటారు. కొంచెం ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టాలి. మన జాతకంలో కూడా ఒక్కొక్కసారి మార్పులు చేర్పులు అనేవి కలిగి కొన్ని సమయాల్లో మంచి జరుగుతుంది, కొన్ని సమయాల్లో చెడు జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగులో Simha rashi వారికి అన్ని రకాలుగా దెబ్బతిన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క సంవత్సరం బాగా ఉంటారు. నూతన గృహం లేని వాళ్ళు నూతన గృహం కొంటారు. ఇంకా కట్టాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా నూతన గృహం కడతారు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళు కూడా విదేశీ ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రమోషన్ల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు కూడా ప్రమోషన్లు వస్తాయి. అన్ని రంగాలలో వీళ్ళు చాలా బాగున్నారు. కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు కూడా చేస్తారు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు చాలా బాగున్నాయి. వీళ్ళకి అన్నీ బాగున్నప్పటికీ కూడాను ఆరోగ్య విషయంలో ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ ఆరోగ్యపరంగా మీరు కొద్దిగా చూసుకున్నట్లయితే జాగ్రత్తగా మీకు అంతా చాలా ఈ యొక్క రాశి రెండు వేల ఇరవై నాలుగులో మీ జాతకానికి బాగా సపోర్ట్ చేయడం వల్ల మీ జాతకం చాలా బాగుంటుంది. కొన్ని నెలవారీ రాశి ఫలాలు కూడా మీరు చూడండి, వాటిలో కూడా చిన్న చిన్న చేర్పులు మార్పులు ఉంటాయి. వాటిని కూడా మీరు అనుసరిస్తూ వెళ్ళినట్లయితే మీ యొక్క జాతకం చాలా బాగుంటుంది.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.